పొద్దుగాల పెట్టి ఏమంటున్నాడు, ఏమి నమ్మినారా ఏప్రిల్ ఫూల్ ఏప్రిల్ ఫూల్ అంటున్నాడు దొంగ రేవంత్ రెడ్డి గారు. దానికోసమే మార్చి థర్టీ ఫస్ట్ అని పెట్టిండు. నిన్న మొన్న సినిమా వచ్చింది గేమ్ చేంజర్ అని, ఈ లంగగాని పెట్టి టంగు చేంజర్ అని సినిమా తీయాలి మనం అసలు. అంత దౌర్భాగ్యమైన దయనీయమైనటువంటి పరిస్థితుల కొట్టుమిట్టాడుతున్నటువంటి తెలంగాణలో ఏది పడితే అది మాట్లాడి మన దావోసుకు పోయిండు, లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్లు నేను సాధించిన అన్నాడు. ఆడ ఏముండవు సాధించేది, అగ్రిమెంట్లు ఉండవు, ఆడ అగ్రిమెంట్ చేసుకోరు, అనుకోని వస్తారు. ఇంకా మాట్లాడిన వాళ్ళతోని మెగా కృష్ణారెడ్డితోని పదమూడు వేల కోట్ల ఒప్పందం జరిగిందన్నాడు. మెగా కృష్ణారెడ్డి గాని నీళ్ళు జూబ్లీహిల్స్ రోడ్డు అవతల, ఈ నీళ్లు రోడ్డు యువతల. నిన్న ఇవాళ డెస్టినేషన్ మ్యారేజ్ అని చేసుకుంటారు తెలుసా, పిల్ల పిల్లగాడు ఈ ఊళ్ళోనే ఉంటారు కానీ ఆడి దాకా పోయి ఇండోనేషియా బాలి పోయి పెళ్లి చేసుకుని ఇక్కడికి వస్తారు. అట్లే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు పోయి ఆడికి పోయి అగ్రిమెంట్ చేసుకుంటారు, డెస్టినేషన్ అగ్రిమెంట్. ఇక్కడ లేనట్టు ఇక్కడ చేసుకో రానట్టు. అంటే వాళ్ళని బాగుపరుస్తందుకు, కాంట్రాక్టర్లను బాగుపరుస్తందుకు వాడి లక్ష్యం తప్ప మనల్ని బాగుపరిచే ఉద్దేశంలో వాడు లేడు. లక్ష యాభై వేల కోట్లు అప్పు చేస్తే ఒక్కటంటే ఒక కొత్త కట్టడం నిర్మించింది లేదు, ఒక కాలువకు రూపాయి పెట్టింది లేదు, రైతాంగానికి రైతు భరోసా ఇచ్చింది లేదు. కాబట్టే ఈరోజు నల్గొండ కేంద్రంగా క్లాక్ టవర్ సెంటర్గా నిగ్గదీసి